దేవుడిని నమ్ముకున్నావు, నాకేమీ లేదేంటి? నేను పుట్టి క్రైస్తవుడిని, నాకేమీ లేదేంటి? నేను చిన్నప్పటి నుంచి బైబిల్ చదువుకుంటున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, సండే స్కూల్కి వెళ్ళాను, చర్చికి వెళ్తాను, మీటింగ్స్ ఎక్కడ పడితే అక్కడికి వెళ్తాను, నా జీవితంలో ఏ మార్పు రాదేంటి? వాళ్ళు నిన్నగాక మొన్న దేవుడు నమ్ముకున్నారు, దేవుడు వాళ్ళకేంటి ఎంత చేస్తున్నాడు, నాకేమీ లేదేంటి? నీ టైం ఇంకా రాలేదు, నీ టైం ఇంకా రాలేదు. దానికి నువ్వు అసూయ పడకూడదు. ఒకవేళ అసూయ పడ్డావంటే నిజంగా నువ్వు దేవుణ్ణి నమ్ముకోలేదు, నిజంగా నువ్వు దేవుణ్ణి చూడలేదు, నిజంగా నీకు రక్షణ అనేది లేనే లేదు. ఎందుకంటే ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు.